హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? టిఫిన్లు తిన్నారా అందరూ? ఛాయ్ తాగినలా? మేమైతే ఛాయ్ తాగినాము, టిఫిన్ కూడా తిన్నాం ఫ్రెండ్స్. టైం అయితే తొమ్మిది గంటలు అవుతుంది. ఇక నేనేం చేస్తున్నానో చూడండి. అల్లము ఎల్లిపాయలు, నేనైతే అల్లం ఎల్లిపాయ పేస్ట్ చేసేకి అల్లం ఎల్లిపాయలు తీస్తున్నా ఫ్రెండ్స్. హాఫ్ కేజీ ఎల్లిపాయలు, హాఫ్ కేజీ అల్లము. ఇప్పుడు ఇవి అయితే ఇక ఇన్ని తీసిన, ఇంక ఇది తీయాలి. ఇదైతే నీళ్ళలో నానబెట్టాలి, అంత మన్ను మన్ను ఉంది అల్లము. ఇప్పుడైతే ఇన్ని తీసేసి అల్లం గీకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్. ప్యాకెట్లలో వచ్చింది యూజ్ చేయము. ఇది బాగుంటుంది, మనం రెడీ చేసుకున్నది టేస్ట్ బాగుంటుంది ఏ కూరలు వేసినా కూడా, ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ ఇంట్లో రెడీ చేస్తారా లేకపోతే షాప్ నుంచి తెచ్చుకుంటారా? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.